ఆకుచుట్టు పురుగు అలాగే కాండం తొలుచు పురుగు, ఈ రెండు పురుగులు వరిలో గనక ఆశిస్తే పంటలో యాభై నుంచి అరవై శాతం నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వరి పంటలో అధికంగా వచ్చేటువంటి ఈ పురుగులను సమర్థవంతంగా అన్ని దశల్లో నిర్మూలించేందుకు ఒక నూతన సాంకేతిక టెక్నాలజీని సింజెంటా మీ ముందుకు తీసుకువచ్చింది. ఇందులో ఉన్నటువంటి ఫినోజోయిన్ అనే ఈ నూతన టెక్నాలజీతో Incipio అనే మందును ఇప్పుడు మీ ముందుకు తీసుకువచ్చింది సింజెంటా. ఇది వరి పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుకు మరియు ఆకుచుట్టు పురుగుకు ఒక చక్కటి పరిష్కార మార్గమని చెప్పవచ్చు. ఈ ఫినజోయిన్ టెక్నాలజీ అనేది అన్ని దశల్లో సమర్థవంతంగా పనిచేస్తుంది. అందువల్ల మన పంట ఏ దశలో ఉన్నా సరే పూర్తి స్థాయిలో క్రిమి కీటకాలను నిర్మూలించుకోవచ్చు. అలాగే మార్కెట్లో ఉన్నటువంటి ఇతర మందులతో పోల్చుకున్నప్పుడు ఇది ఎక్కువ రోజులు సమర్థవంతంగా పనిచేయడం వల్ల అధికంగా స్ప్రేలు చేయడం అవసరం లేదు. దీనివల్ల రైతుకు ఖర్చు తగ్గుతుంది, అలాగే దిగుబడి పెరుగుతుంది.